Vedic Ways YouTube వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నావలపల్లి మహేష్ చంద్ర భరద్వాజ్ను, కన్సల్టెంట్ను, ట్రైనర్ అండ్ ఆస్ట్రో బుక్ రైటర్ను. ప్రతి మనిషికి తన ఉన్న స్థానం నుంచి ఉన్నతంగా ఎదగాలని కోరిక ఉంటుంది. స్టూడెంట్గా కావచ్చు, ఎవరికైనా కావచ్చు, నాకు తనకు మంచి మార్కులు రావాలి, మంచి ఉద్యోగం రావాలి, తన వ్యాపారం బాగా వృద్ధి జరగాలి, తను బాగా ధనవంతుని కావాలని, తన పిల్లలు పైకి రావాలని, ఇలా అన్నింటినీ ఉంటాయి. వీటిని ఏమంటారంటే సంకల్పం అంటారు, ఇచ్ఛాశక్తి, కోరికలు. నీ కోరికలు కలిగించేది ఎవరు? కోరికలు కలిగించేది లలిత ఆది పరాశక్తి లలిత అమ్మవారు. అయితే దీనికి ఇచ్ఛాశక్తి అని మన ధర్మంలో చెప్పబడింది. ఈ నీ యొక్క సంకల్పం నెరవేరాలంటే నీకు ఒక జ్ఞానం అవసరం. నువ్వు ఏ ఫీల్డ్లోనే ఉండు, నీకు జ్ఞానం అవసరం. ఏ ప్రపంచంలో ఎన్నో రంగాల్లో, ఏ రంగంలో ఉన్నావు, నీకు ఒక జ్ఞానం కావాలి. ఎందుకంటే నువ్వు జ్ఞానం లేకుంటే నీ యొక్క ఈ సంకల్పం, కోరిక, నీకు ఆశయం, నువ్వు చేసే కృషి ఎలా చేయాలన్నా నీకు తెలియాలి. ఒక సెల్ ఫోన్ రిపేర్ చేసే నాలెడ్జ్, ఒక బైక్ రిపేర్ చేసే నాలెడ్జ్ వేరువేరుగా ఉంటుంది. అలాగే ప్రతి దాంట్లో కూడా ఒక డాక్టర్ చేసే కృషికి, ఒక న్యాయస్థానంలో రంగంలో ఉన్న వాళ్ళు చేసే కృషికి తేడా ఉంటుంది. అలాగే నీ యొక్క ఈ కోరికల సంకల్పానికి నీకు జ్ఞానం కావాలంటే ఆ జ్ఞానం ఇచ్చేది సరస్వతి అమ్మవారు. త్రిమాతలల్లా మొదటిది సరస్వతి అమ్మవారు. ఈ జ్ఞానంతో నీకేమొస్తుంది? నువ్వు ఏదో ఒక పని చేస్తే నీకు డబ్బులు, మనీ, పైసలు వస్తాయి. పని చేయిందైతే జ్ఞానం లేనిది, క్వాలిఫికేషన్ లేనిది నీకు ఎవరు ఏ పని అప్ప చెప్పరు. ఒక అడ్డగులికి ఒక కారు మీకు రిపేర్ చేయమని చెప్పరు. ఒక అడ్వకేట్ను ఒక సర్జరీ చేయమని చెప్పరు. ప్రపంచంలో ఎవరి డ్యూటీ, ఎవరి పని వాళ్లకు అప్పచెప్పాలంటే అవతల వాళ్ళకున్న జ్ఞానం ఏంది, వాళ్ళకున్న అర్హత ఏంది, వాళ్ళకున్న క్వాలిఫికేషన్ అని ఫస్ట్ చెక్ చేస్తారు. ఆ క్వాలిఫికేషన్, అర్హత, జ్ఞానం ఇచ్చేది సరస్వతి అమ్మవారు. దీన్ని బట్టే నీకు డబ్బులు వస్తాయి, ఒక వృత్తి, ప్రొఫెషన్ దొరుకుతుంది. అది లక్ష్మీ అమ్మవారు నీకు ఆ శక్తిని ఇస్తుంది. ఎప్పుడైతే నీకు జ్ఞానం అను డబ్బులు, జ్ఞానంతో నువ్వు డబ్బులు సంపాదిస్తావో అప్పుడు నీ లైఫ్ సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఆరోగ్యం, వైవాహిక జీవితం, కుటుంబం, పిల్లలు, ఒక ఇల్లు, ఒక ఆస్తిపాస్తులు, ఒక వెహికల్స్, సొసైటీలో ఒక గౌరవం, తన పూర్వీకుల కన్నా ఇంకా ఉన్నతంగా ఎదగడం, ఎప్పుడో ఉన్నదానికన్నా ఇప్పుడు బాగుండడం, ఇంట్లో బయట వాళ్ళకు ఒక చెప్పాలంటే చనిపోయినాక కూడా వాళ్ళ యొక్క కీర్తి ప్రశ్నలు అజరామంగా ఉండిపోతాయి, ఎల్లకాలం ఉండిపోతాయి.
మనం ఇప్పుడు చెప్పుకుంటాం కదా, మా తాత అది, మా ముత్తాత ఇది అని చెప్పుకోమా, మా నాన్న అది అని. అలాగే నువ్వు లైఫ్ సక్సెస్ఫుల్ కావాలంటే నీకు ఫస్ట్ కావాల్సింది జ్ఞానం కావాలి. జ్ఞానం ఉండాలంటే నువ్వు ఏ రంగంలో ఉండు, జ్యోతిషం, వాస్తు, వైద్యం, న్యాయ, ప్రపంచంలో ఎన్నో రంగాలు ఉన్నాయి కదా, కామర్సు, ఆ రంగాలల్లో నీ నాలెడ్జ్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాలి. ఎందుకు చేసుకోవాలనుకుంటే నువ్వే వెనకబడిపోతావు. ఇవాళ రేపట్ల నువ్వు తిన్నవా లేదా, తిన్నాక నువ్వు చేయి కడుక్కున్నావా లేదా అని కూడా ఎవరికి అడిగే ఓపిక అవసరం ఎవరికి లేదు. ఎవరి బతుకుల్లో ఎవరి సమస్యలల్లో వాళ్ళే సతమతమవుతున్నారు. అటువంటప్పుడు నీకు ఎప్పుడు గుర్తింపు వస్తుంది సొసైటీలో? నీ జీవితం సక్సెస్గా ఉన్నప్పుడు, నీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు నీకు ఒక గుర్తింపు అంటూ వస్తుంది. ఆ గుర్తింపు రావాలంటే నీకు ఫస్ట్ జ్ఞానం కావాలి. నీ తర్వాత తరం వాళ్ళు కూడా నేను గుర్తు పెట్టుకోవాలన్నా ఏదన్నా చేయాలని కానీ నీకు జ్ఞానం అనేది ఫస్ట్ ఇంపార్టెంట్. ఆ జ్ఞానం అనేది ఇంటర్నెట్లో చూస్తే కానీ పుస్తకాలు చదివితే కానీ రాదు. కేవలం ఎవరు ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో ఉన్న వాళ్ళతోని గురుముఖత విద్య మాత్రమే తప్పక నేర్చుకోవాలి. కష్టపడకుండా ఏ డ్రైవ్ ఏది రాదు. కోచ్ లేకుంటే నువ్వు ఒక డ్రైవింగ్ చేయలేవు, ఒక ఈత కొట్టలేవు. యూట్యూబ్ వీడియోలో చూసుకొని ఇంటర్నెట్ సమాచారంతో నువ్వు డ్రైవింగ్ చేయలేవు. నీకు ఒక ఆటలు ఆడడం రాదు, ఒక మెకానిజం రాదు. అలా అనుకోవడం భ్రమ. అది ఎవరికి వాళ్ళని మోసం చేసే కాకుండా ఇంట్లో భార్య పిల్లలను బయట సమాజాన్ని కూడా మోసం చేసిన కిందికి వస్తుంది. అందుగురించే ప్రతి ఒక్కళ్ళు ఎవరికి వాళ్ళు తమ తమ ఉన్న వృత్తిలో నాలెడ్జ్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాలి. అది కూడా గురుముఖత విద్య నేర్చుకుని మాత్రమే అది సాధ్యం. నాకెందుకు అవసరం, నాకేం అవసరం, నేను బాగానే ఉన్నాను కదా, అది దానికి జవాబే లేదు, దానికి జవాబు లేదు. కనుక ఎవరి వాళ్ళు కేవలం తమ తమ జీవితం సక్సెస్ఫుల్గా గడవాలంటే, విజయవంతంగా గడవాలని అనుకుంటేనే సరిపోదు, కృషి చేస్తేనే సరిపోదు. ఆ కృషికి తగ్గ జ్ఞానం అనేది ఖచ్చితంగా ఉండాలి. ముందు ముందు ఇవాళ కంప్యూటర్లో ఏఐ నాలెడ్జ్ అనేది లేకుంటే ఎలా ఉంటుందో, మనిషి జీవితానికి సంపాదనకు ఒక స్థిరత్వం అంటూ లేదు. చదువుకోవడం ఎలా అడ్డకూలి కదా, చదువుకున్న వాడు కూడా అడ్డకూలి అయిపోయిండు. అంతా అవుట్ సోర్సింగ్. పెద్ద బాగా క్వాలిఫికేషన్ ఉంటే, బాగా నాలెడ్జ్ ఉంటే నీ సంపాదనకు గ్యారంటీ లేదు. ఎప్పుడు నీకు విలువ వస్తారంటే నీ నాలెడ్జ్, నీ ఎక్స్పీరియన్స్ను, నీ స్కిల్నెస్ను ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటేనే. నా దగ్గర ఫలానా ఆయన 50 ఏళ్ళ క్రితం గ్రంథం ఉన్నది, లేకుంటే మా తాత ఇలా చెప్పాడు, మా ముత్తాత ఇలా చెప్పాడు అంటే అవన్నీ నడవదు. చెల్లని నోట్లు.
బ్రిటిష్ వారి కాలంలో లేకుంటే ఇంకెప్పుడో ఉన్న ఆ కరెన్సీ ఇవాళ ఎలా చెల్లదో, నీ నాలెడ్జ్ అనేది నిన్న ఉన్నది ఇవాళ అక్కర్రాదు, ఇవాళ ఉన్నది రేపటికి అక్కర్రాదు. సో మీరు నా జీవితం సక్సెస్ఫుల్గా ఉండాలి, బాగుండాలి, మా పిల్లల కుటుంబం బాగుండాలి ఉండాలనుకుంటే సరిపోదు. అందుకు తగ్గట్టు నిరంతరం వాళ్ళు ఉన్న ఫీల్డ్లో, అది ఏ ఫీల్డ్ అయినా కానీ, జ్యోతిషం వస్తే కాదు, ఏ ఫీల్డ్లో ఉన్నా కానీ ఈ సమాజంలో ఈ నిరంతరం కొనసాగే ఈ కాల ప్రవాహంలో నీ నాలెడ్జ్ అప్డేట్ చేసుకోకుంటే వెనుకబడేది నువ్వు, నీ కుటుంబమే. సో ఉంటాను. దయచేసి నా అభిప్రాయం నచ్చిన వాళ్ళు నా వీడియోని లైక్ చేసి ఈ ఇతరులకు కూడా షేర్ చేసి నా Vedic Ways YouTube channel subscribe చేయాల్సిందిగా కోరుతున్నాను. అందరికీ శుభాకాంక్షలు, నమస్కారం.